ఈడు నా ముందు మనవడు, ఈడు ఈయనకి గర్వం జాస్తి అయిపోయింది. టయానికి రాడు, ఇక్కడ అక్కడ వెళ్ళిపోతా ఉన్నాడు ఈ గడ్డం ఒకటి తీసుకొని. అందువల్ల ఈడు ఇప్పుడు చిన్న మానవుని పెట్టుకుంటా ఉన్నాము. ఈయనకి రే స్వామి కొండకు అట్లా పోయి వచ్చారా, వాటింటి నా చూద్దాం, నేను ఇడియాలకి తయారు చేస్తాను అని చెప్పి ఆ బోడిగుండు కొట్టించుకొచ్చిండా. కొంచెం గుండు పెద్దది ఇది ఈయనకి, నవ్వు జాస్తి. కానీ ప్రతి మానవులు నా ఇడియాలకి వీళ్ళు లేనప్పుడు ఈయనైనా అట్లా తయారు చేసి మానం నిలుపుకోవాలని చెప్పి ఇడియాలకి తయారు చేస్తా ఉన్నాను. కానీ మీరు ఎవరున్నా కానీ వీళ్ళిద్దరూ ఎవరు చేసినా పాలు కొట్టండి నా ఇడియాలు చూసి. నేనేం చేస్తే టయానికి ఒకడంటే ఒకడు అందగీడి కాకుండా పోను, ఈ మాదిరి చేస్తా ఉన్నా, ఇంక నిలిపితే కాదే అని చెప్పి ఈ నేను జనాలకు ఒత్తుబడి చేస్తా ఉన్నాను.
వస్తానులే తాత వీడియోలు చేసేదానికి. ఎప్పుడైనా నాకు ఎక్కడైనా పని ఉన్నప్పుడు ఇతను శ్రీనాథ్ వీడియోలకు అయితే ఈయన కూడా వస్తాడు. తాత మాడు ఛానల్ తరపున ఈయన కూడా ఉంటాడు వీడియోలో అయితే.
ఏం పనులు చెప్పు జనాలు ఊంచని ఊంచని నాలుగు ఇంత ఇదిగా ఉండి దేశమంతా నిన్ను మెచ్చుకుంటా ఉండి నీకు వినోదం పనులు పడిపోతావుడా ఇప్పుడు అంటే.
ఆ!
నేను చెప్తానే ఉన్నా, గడ్డం తీసేయరా, నువ్వు అన్ని పనులు సాలుకుంటావు, ఈ గడ్డం అంత పని చేస్తా ఉంది ఏమే అని చెప్తానే ఉన్నాను. కానీ లోకల్లో నాకు కూసి బాగా దీవెనలు పెట్టినాయి నీకు.
లేదు లేదు తాత, ఇంకెక్కడ మన ఇంటికాడే ఉంటాను.
వానికి బక్క పగిలిపోతా ఉన్నది. ఈ ఫోటోలు తీసే మనిషికి కూడా బక్కలో తూట్లు పడిపోతా ఉన్నాయి, వయసు మించిపోతా ఉంది, ఎంటికలు నడుస్తూ ఉన్నాయి నా మనవాళ్ళకి. యా తల్లి ఆ తండ్రి ఓ సోలు సోలు ఇంకా అందుకోసం రా వానికి పనికి రాలరా అని చెప్తాను. ఇది వానికి ఇది ఏం
వాడు పనికి వస్తాడులే, పనికి వస్తాడు.
నేను చెప్పు.
అట్లా పాలు కొట్టండి అని చెప్పు. ఏమే సిగ్గా
చెప్పరా.
నువ్వు
నవ్వు వస్తుందా?
నా పే నా పేరు శ్రీనాథ్, నా దారి ఎడారి.
ఇట్లా సినిమాలు తీస్తాడా ఇట్లా ఈ నవ్వు ఈ ఇట్లా గుల్లి గుళ్ళిచ్చే చూడు వాడిని, గుళ్ళు గుళ్ళు గుళ్ళిచ్చేది చూడు వాడు.
వాడు అట్లా ఫస్ట్లో ఎంతలే మనకు. నేను కూడా అట్లే ఉండింది మన.
ఎంతసేపు గుళ్ళిచ్చాల నువ్వు, నవ్వులోనే గుళ్ళిస్తావు.
నా పేరు శ్రీనాథ్.
నేను కూడా బాగా డ్యాన్స్ చేస్తాను.
నేను బాగా డ్యాన్స్ చేస్తాను.
నేను బాగా డ్యాన్స్ చేసి మీ అందరినీ బాగా నవ్విస్తాను. నేను నా డ్యాన్స్తో మీ అందరినీ బాగా నవ్విస్తాను.
జ్ఞాపకం పెట్టుకో, నువ్వు చెప్పేసి గమ్మున ఉండు, మళ్ళీ వాడు చెప్పని.
ఆ!
రే సరే, నా పేరు శ్రీనాథ్, నేను కూడా తాత మనవడు ఛానల్లోకి వస్తున్నాను.
నువ్వు చెప్తా ఉంటే వాడు చెప్పేదా?
నా డ్యాన్స్తో మీ అందరినీ బాగా నవ్విస్తానని కోరుకుంటున్నాను. చెప్పు.
అట్లా చెప్పు. సరే చెప్పేది సరిపోవాలి. పనులు గింజ చాలిచ్చు.
నా పేరు బికారి, నా దారి ఎడారి.
ఏళ్ళు ఏళ్ళు మళ్ళీ పెడుతూలే ఉంగరాలు. మళ్ళీ యాటికి పోతే ఆటికి పెట్టు. ఏళ్ళు ఏళ్ళకి ఉంగరం మొదట్లో పెట్టుకోవాలి. యాటికి పోతే ఆటికి పెట్టు, అది ఆనుకుంటుంది. ఏమి చెప్పేదప్ప, ఉంగరాలు సంపాదించినాడు వాడు. ఆ ఉంగరాలు పెట్ట ఏళ్ళు దూర్చును పట్టును సరిపోయింది.
అన్ని ఏళ్ళకి.
పండ్లు గింజుకొని చెప్పరా, ఏదో నలుగురితో పాటుగా నలుగురు పోదు దేశం మీద పోతావు అంటే వానికి సిగ్గు మానం లేకుండా వాడు బోడు గుండు కొట్టి అంపి తోడుకొచ్చి కూర్చొని పెట్టి చెప్పినవాడు. వాటికి నవ్వు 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 ఒక్కొక్క పళ్ళు చూస్తే ఒక్కొక్క శాట ఉన్నాయి. ఆ నవ్వు ఎద్దురా, నవ్వు లేకుండా చెప్పరా అంటే వాడు సిగ్గుపడతా ఉన్నాడు. పా ఈ మగవాళ్ళు ఉన్నప్పుడే సిగ్గుపడతాడు, ఇంక ఆడవాళ్ళు ముందర దేశం మీద ఇంక ఎంత మట్టుకు ఆడి ఎంత మట్టుకు పేరు తెచ్చింది చెప్పేవాళ్ళు అయ్యా.